అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఈరోజే జీతాలు, పెన్షన్లు జమ. చాలా వరకు బిల్లులన్నింటికి కూడా బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ కావడం జరిగిందండి. సో ఉద్యోగులకు మరో శుభవార్తను ప్రకటించిన కూటమి ప్రభుత్వం. ఈ వీడియోలో వీటిని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో గత నెల, ఈ నెల అలాగే ప్రతి నెల కూడా ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో చాలా వరకు బిల్లుల్ని బిల్లుల స్టేటస్ని అయితే చెక్ చేయడం జరిగిందండి. బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్లోకి ప్రవేశించి మ్యాక్సిమం బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ కూడా అలర్ట్ కావడం జరిగిందండి. సో చాలా వరకు బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ కావడం జరిగింది కాబట్టి ఈ రోజు సాయంత్రానికి లేదా రేపు మధ్యాహ్నానికల్లా ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతాయండి. సో ఈ నెల జీతాల్లో D A two point three point six four percentage అయితే రెండు వేల ఇరవై మూడు జూలై డిఏను కలపడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా జీతాల్లో పెరుగుదల అయితే ఉంటుంది. ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనరు తమ యొక్క డిఏ, డిఆర్ను చెక్ చేసుకోండి. తద్వారా జీతం యొక్క విలువ అయితే పెరుగుతుంది, I mean salary అయితే హైక్ అవుతుంది. సో కాబట్టి జీతాలు, పెన్షన్లకి సంబంధించి ఇప్పటివరకు వచ్చిన తాజా సమాచారం అండి. చాలా వరకు బిల్లులు గ్రీన్ ఛానల్ పరిధిని దాటేసి ఆర్బీఐ ఈ కుబేర్లోకి ప్రవేశించి బ్యాచ్ నెంబర్స్ కూడా అలర్ట్ కాబడడం జరిగింది. సో కొన్ని బిల్లులు జస్ట్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి కాబట్టి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి కాబట్టి ఆ బిల్లులకు కూడా ఈరోజు సాయంత్రంలోగా క్లియరెన్స్ అయితే లభిస్తుంది. సో అలాగే ఉద్యోగులకి సంబంధించి మెడికల్ రీయింబర్స్మెంట్ను మరో ఏడాది పొడిగింపడం పొడిగింపు చేయడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల పెన్షనర్లకి సంబంధించి ఇటీవల గుడ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల మెడికల్ రీయింబర్స్మెంట్ పథకాన్ని మరో ఏడాది పొడిగించింది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించడం జరిగిందండి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్స్కి సమాంతరంగా మెడికల్ రీయింబర్స్మెంట్ పథకం అమల్లో ఉంటుందని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు ఇటీవలే ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే భారీగా పదవీ విరమణ అని చెప్పేసి మనకి రాష్ట్రంలో బుధవారం భారీగా ప్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయితే అయ్యా అయ్యారండి. గత ప్రభుత్వం పదవీ ఉద్యోగ విరమణల ఆర్థిక భారం నుంచి తప్పించుకునేందుకు ఉద్యోగుల సర్వీస్ను రెండేళ్లు పొడిగించింది. అంటే అరవై ఏళ్ళున్న ఉద్యోగుల సర్వీస్ను అరవై రెండు సంవత్సరాలకైతే పెంచడం జరిగిందండి గత ప్రభుత్వం. అయితే జనవరి నుంచి విరమణలు అయితే మొదలయ్యాయి. ఉద్యోగుల పుట్టిన తేదీలు ఎక్కువగా జూలైలో ఉండడంతో రిటైర్మెంట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కరోజు ఏడు వేల మంది వరకు రిటైర్డ్ అయితే అయినట్లు సమాచారం. గత తెదేపా హయాంలో పదవీ విరమణ వయసును రెండేళ్లు పెంచగా ఆ తర్వాత వైకాపా ప్రభుత్వం మరో రెండేళ్లు పెంచింది. నాలుగేళ్లలో పదవీ విరమణలు ఇప్పుడు ఎక్కువగా జరిగాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.